ఇస్తున్న చిరుకానుక ఈ పాట.
కదులు తల్లి కదులు కాంగ్రెస్ వెంట నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట. ప్రజాపాలనొచ్చని తెలంగాణ పల్లెలో బాణంలే సచ్చని రేవంతన్న రాకతో. కదులు కదులు.
అమ్మా, ఈరోజు కాంగ్రెస్ గడపకు వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఈ బాబాసాహెబ్ను అవమానపరుస్తుండు, మన యొక్క రాజ్యాంగాన్ని రద్దు చేసే కుట్ర చేస్తుండు. కాంగ్రెస్ పార్టీ మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది, కరెంట్ 500 గ్యాస్ సిలిండర్ ఇస్తుంది, కరెంట్ ఫ్రీ ఇస్తుంది. ఇప్పుడు మండల అధ్యక్షుడు గారు మాట్లాడతారు.
హలో హలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన కొనసాగిస్తున్న తరుణంలో కొంతమంది కుట్రదారులు, కక్షిదారులు ఈ కాంగ్రెస్ పార్టీ వస్తే మనకేం చేయదు, ఉన్నే దోసుకుపోతుందని తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. మీరు అటువంటి ప్రచారాలను నమ్మవద్దని చెప్పి ఈ సందర్భంగా తంగళ్ళపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులమందరం ఈ రోజు వచ్చి మీ గడప గడపకు వెళ్ళి అందరికి వచ్చి చెప్పదలుచుకున్నాం. కాబట్టి మీరు ఒకసారి దయచేసి ఆలోచన చేయాలి. గతంలో మాదిరిగా ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, అలాగే నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ దేశానికి చేసిన సేవలే, ఈ దేశానికి సంబంధించిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలే ఇప్పటి వరకు కూడా కొనసాగుతూ ఉన్నాయి. 10 సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఏ ఒక్క సంక్షేమం, అభివృద్ధి అనే పని ఇప్పటి వరకు చేసిన సందర్భం కనవల్లే. ఏమున్నా రాజ్యాంగాన్ని మార్పు చేయాలి, రాజ్యాంగాన్ని మార్పు తీసుకురావాలి, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలి, ఎదుటోళ్ళు మా ముందర ఉండొద్దని చెప్పి సామాన్యుల జీవనాన్ని వాళ్ళు అతలాకుతలం చేసే విధంగా పాలన కొనసాగించింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా కాకుండా పేదలకు భరోసా ఇచ్చే విధంగా, పేదలకు ఏదైతే లబ్ధి పొందుతారో, వాళ్ళు ఏదైతే సుఖ ఇచ్చిందా ఇవ్వలేదమ్మా? ప్రతి ఒక్క కుటుంబానికి రేషన్ కార్డు ఇచ్చిందా ఇవ్వలేదా? ప్రతి ఒక్క వ్యవసాయదారునికి పనిముట్లు ఇచ్చిరా ఇలా సబ్సిడీ కింద? ఇవన్నీ గత ప్రభుత్వం ఏదైతే ఈ 10 సంవత్సరాల్లో ఇటువంటి ప్రజా సంక్షేమ ప్రభుత్వాలను, ఇవన్నీ పథకాలను నిర్వీర్యం చేసిరు, ఏం లేకుండా చేసిరు. కేవలం భూములు కబ్జాలు చేయడం, ఇసుక దొంగతనాలు చేయడం, ఏమయ్యా అని చెప్పి గ్రామాలలో అడిగితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఈ విధంగా చేస్తూ రాజ్యాంగాన్ని అపహాస్యం చేసుకుంటూ మన అందరినీ భయభ్రాంతులకు గురి చేసిరు. మరొకసారి మీ అందరికీ సవినయంగా తెలియజేయంటే, ఈ పాదయాత్ర ద్వారా మన రాజ్యాంగాన్ని మనమే కాపాడుకోవాలి.
రాజ్యాంగం అంటే దేశంలో నివసించే ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క గ్రామంలో నివసించే ప్రతి ఒక్క పౌరుడికి సమాన హక్కులు కల్పించేది. తమ మన అనే భేదం లేకుండా, తారతమ్యాలు లేకుండా ఈ రాజ్యాంగం ద్వారా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించిన మనకు మంచి ఈ రాజ్యాంగం ద్వారా మనందరికీ సమాన హక్కులు కలుగుతాయి. ఇటువంటి లేకుండా ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ గత పాలకులందరూ కలిసి మనల్ని భయభ్రాంతులకు గురి పాలన చేసింది. కాబట్టి ఇది అందరికీ తెలియజేసే విధంగా ఈరోజు తంగళ్ళపల్లి మండలంలో గడప గడప ప్రోగ్రాం తీసుకొని ఈ రాజ్యాంగ పరిరక్షణ పేరు మీద పాదయాత్ర చేస్తా ఉన్నాం. ఎవరు కూడా గ్రామ ప్రజలు కావచ్చు, మండలం అన్ని గ్రామ ప్రజలు ఎవరు కూడా సంశయంలోని కావచ్చు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 గ్యారెంటీలు ఇచ్చినాయో 6 గ్యారెంటీల్లో భాగంగా తప్పకుండా అన్ని అమలయ్యే అవకాశం ఉన్నది. తప్పకుండా అమలు చేసుకుందాం. ఇది ప్రజాప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే తప్పకుండా మాట నిలుపుకుంటుంది, ఆ మాట కట్టుబడి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేస్తూ బద్దెపల్లి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్.
కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట. నడువు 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 తల్లే నడువు రేవంతు బాట. నాడు సోనియమ్మ విశ్వాసం, గడప గడప చేర్చినాడు రాహుల్ గాంధీ సందేశం. సహనంలో గాంధీగా, శాస్త్రంలో నెహ్రూగా, సమరంలో శివాజీగా సాగుతుంది తన పయనం. నడుస్తున్న శిఖరమై సాగను మును ముందుకు, పొడుస్తున్న పొద్దున యుద్ధం చేసేందుకు. కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట. నడువు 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 తల్లే నడువు రేవంతు బాట.